టీఎస్ఆర్టీసీలో డ్రైవర్లు, కండక్టర్లు నియామకాలకు ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. టీఎస్ఆర్టీసీలో త్వరలోనే డ్రైవర్లు, కండక్టర్ల రిక్రూట్మెంట్ ఉంటుందని తెలిపారన్నమాట ఆర్టీసీ ఎండీ సజ్జనారు. ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీపై ఇటీవల సంస్థ ఎండీ సజ్జనార్ కూడా ప్రకటన చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీలో రద్దీ బాగా పెరిగిందన్నారు. పెరిగిన రద్దీకి అనుగుణంగా కొత్త బస్సులను సమకూర్చుకోవాలని టీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించిందని చెప్పారు. ఇప్పటికే పదమూడు వందల ఇరవై ఐదు డీజిల్, మరో వెయ్యి యాభై ఎలక్ట్రిక్ బస్సులు వాడకంలోకి తీసుకొస్తున్నట్లు కూడా వెల్లడించారు. ఈ రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు బస్సులను విడతల వారీగా అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. వాటికి తోడు మరిన్ని కొత్త బస్సులు కొనుగోలు చేసేందుకు సంస్థ ప్లాన్ చేస్తుందన్నారు. కొత్త బస్సుల్లో విధులు నిర్వర్తించేందుకు ప్రభుత్వ సహకారంతో వీలైనంత త్వరగా డ్రైవర్లు, కండక్టర్ల రిక్రూట్మెంట్ను చేపట్టనున్నట్లయితే చెప్పారు. ఎనభై మంది ఆర్టీసీ కానిస్టేబుల్ ట్రైనింగ్ ప్రస్తుతం కొనసాగుతుందని ఆర్టీసీ కానిస్టేబుల్ సంబంధించి అన్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో వారంతా కూడా విధుల్లో చేరతారని కూడా చెప్పారు. సో తొందరలోనే ఇక్కడ డ్రైవర్లు, కండక్టర్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.